నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, శాసనమండలి మాజీ చైర్మన్ స్వామిగౌడ్ గారు ఉన్నారు. స్వామిగౌడ్ గారు, ఇవాళ ఎందుకు బీసీ రాగం ఎత్తుకున్నారు కొత్తగా అంటే ఏం చెప్తారు?
కొత్తగా ఎత్తుకునేది ఏం లేదు, బీసీ రాగము పూలే గారున్న కాలం నుంచి ఉన్నది, ఇది కొత్తదేం కాదు. ఒక కాలంలో ఫ్లేరప్ అవుతుంటుంది, ఒక్కొక్క కాలంలో తగ్గుతుంటుంది. కారణం పూలే గారు బీసీలు చేతి వృత్తులు ఎవరి వాడు బాగుపడాలని తీసుకున్నటువంటి నిర్ణయం. సావిత్రిబాయి పూలే గారు చదువు చెప్పి బడుగు బలహీన వర్గాల బిడ్డలకు మీరు చదువు చెప్పండి అని చెప్పి ఆమెను ఒక టీచర్గా అపాయింట్ చేసిన వాడు పూలే గారు. అదే ఈరోజు ఆమె బర్త్డే కాబట్టి ఆ సందర్భంగా సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా తీసుకున్నటువంటి నిర్ణయం బీసీల అంటలు బాగుపడాలంటే బీసీ రిజర్వేషన్ అమలు జరగాలి.
ఓకే, బీసీ రిజర్వేషన్లకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి లేదంటారా?
నాకు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటే మాననీయ అంబేద్కర్ గారు రిజర్వేషన్ పొందుపరచాలి ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా అని చెప్పినప్పుడు ఎందుకు అడ్డం పడ్డారు? అడ్డం పడ్డ చరిత్ర మన చేతుల్లో లేదు కదా. నెహ్రూ గారి జీవిత చరిత్రలో ఉన్నటువంటి వాక్యం ఇది, మనది కాదు. ఆ తర్వాత కాంగ్రెస్ పరిపాలన అయిపోయిన తర్వాత మండల్ కమిషన్ రిపోర్ట్ ఇస్తే, జయప్రకాష్ నారాయణ గారి సమయంలో జనతా ప్రభుత్వంలో మండల్ కమిషన్ రిపోర్ట్ ఇస్తే ఆ మండల్ కమిషన్ను ఇంప్లిమెంట్ చేయకుండా పక్కన పెట్టినటువంటి ఇది కాదా? 10 సంవత్సరాలు మీరు పక్కన పెడితే ఆ తర్వాత వచ్చిన విపి సింగ్ దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తే మద్దతు ఉపసంహరించుకున్నది మీరు కాదా? కాబట్టి నేను అనేది ఏంటంటే దానికి చిత్తశుద్ధి ఉంది అని నేను అనుకోవటం లేదు. చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎప్పుడో ఒకనాడు అమలు చేయాలి కదా. పోనీ ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ మీరే చెప్పారు, నేను అడుగుతున్నాను, ప్రభుత్వాన్ని అడుగుతున్నాను, మీకు కేంద్రం నుంచి ఆదేశాలు ఉన్నాయా ఇది డిక్లేర్ చేయమని, లేక మీరే చెప్పారా? ఒకవేళ కేంద్రం నుంచి ఉంటే కేంద్రమే ఇంతకుముందు ఎందుకు చేయలే? ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ మీరు చేస్తారా? కాబట్టి మేము అనేది కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందా లేదా అని ప్రశ్నిస్తలేను నేను. కానీ చేయకపోవడానికి మీరు చూపించినటువంటి సాకులన్నీ చరిత్రలో కనబడుతున్నాయి. కాబట్టి బీసీలను ఈ విధంగా చేయడం ధర్మం కాదు. బీసీ జనాభా 50% 60% ఉన్నటువంటి బీసీ జనాభా ఎన్ని రోజులు మీరే వారసత్వంగా రాజకీయాలు చేస్తారు? ఎందుకు రాజకీయ రిజర్వేషన్ బీసీలకు ఉండదు? ఎందుకు రాజకీయ ఎడ్యుకేషన్ రిజిస్టర్ మా పిల్లలకు ఉండదు? కాబట్టి నేను పార్టీని కోరేది ఒకటే, దయచేసి ఇంప్లిమెంట్ చేయండి, మీరే బీసీల గుండెల్లో నిలిచిపోండి.
ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక మాట చెప్పారు నిన్న. ఆ మాట ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా దమ్ముంటే బీసీ క్యాండిడేట్ని అధ్యక్ష పదవిని చేస్తారా అని మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు.
ఒకవేళ నేనేమడుగుతున్నానంటే కాంగ్రెస్ పార్టీ మహేష్ గారు అడిగారు కదా, నేనేమంటున్నాను, కాంగ్రెస్ పార్టీ మహేష్ గారిని ముఖ్యమంత్రి చేస్తుందా?
పీసీసీ చేసిందిగా, పీసీసీ చేసిందిగా.
పీసీసీ ఎందుకు? నేను అనేది ఏంది, మహేష్ గౌడ్ గారిని ముఖ్యమంత్రిని చేయండి, టీఆర్ఎస్ పార్టీ అప్పుడు మీరు డిమాండ్ చేయండి, ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు, మీరు డిమాండ్ చేయండి, మీకు రైట్ ఉంది డిమాండ్ చేసే బీసీని ప్రెసిడెంట్ చేయమని, వర్కింగ్ ప్రెసిడెంట్ చేయమని మీరు అడిగే రైట్ మీకు ఉంది. కానీ ముందు మీరు చెయ్యండి, చేసి చూపించండి. మహేష్ గౌడ్ గారిని ముఖ్యమంత్రి చేయండి. మీ ధైర్యం ఏందో, మీకున్న గొప్పతనం ఏందో బీసీల పట్ల అర్థమైంది.
ఓకే, అంటే కవిత గారు కేవలం లిక్కర్ స్కామ్ అనే మరకను పక్క అంటే తుడిచిపెట్టుకోవడానికే ఈ రాగం ఎత్తుకున్నారు అనేది.
ఇప్పుడు అందరికీ అనేక రకాల స్కాములు ఉంటాయి. స్కాము అని అంటే ప్రూవ్ కాకముందే అది స్కామ్ ఉందా స్కామ్ లేదా అని మనం నిర్ధారించలేం. revanth reddy గారి మీద కూడా కేసు ఉంది, మనం తప్పు పట్టలేం. కేసు పెట్టారు, అవి సక్సెస్ అవుతాయా కావా, అది నిజమా కాదా అని తేల్చాల్సింది న్యాయస్థానాలు. అందుకే అప్పుడే మనం వారికి పేరు పెట్టడం అనేది సమ్మతం కాదు.
ఓకే, అంటే బీసీని ముందు చూపించి బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందా అనేది చర్చ, నిజమేనా?
ఇప్పుడు బీసీని కొత్తగా చూపించాల్సినటువంటి అవసరం లేదు అంటున్నాను నేను. సావిత్రిబాయి పూలే వారసురాలుగా ఆమె సావిత్రిబాయి పూలే నాడు బీసీల రిజర్వేషన్ గురించి అడుగుతోంది, అందులో ఒక సభ నిర్వహిస్తోంది, అంతే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు పథకాలు ఇవ్వట్లేదా? పథకాలు కూడా ఇస్తుంది కదా, రిజర్వేషన్స్ లేదా?
ఏ పథకాలు ఇచ్చింది? ఏడో ఇప్పటిదాకా రిజర్వేషన్ లేదు. రెండోది చెప్తున్నా, అమలు జరిగేది బలహీన వర్గాలకే కదా. 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సైకిళ్ళు ఇస్తాం ఆడపిల్లలకు అన్నారు, ఎందుకు ఇవ్వలేదు? కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చుడేంది, ఆయన తులం బంగారం ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు? వయోవృద్ధులకు ఖర్చులకు ఇస్తాన్నావు, ఎందుకు ఇవ్వలేదు? వీళ్ళంతా బీసీలే. పాయింట్ ఏంటి ఇక్కడ అంటే, ఓసీ జనాభా ఎంత అనుకుందాం, 30, 35, 40, మిగతా 60 వీళ్ళే కదా. మరి నువ్వు ఇచ్చే పథకాలు వీళ్ళకే అంతే కదా ఇస్తే, ఎందుకు ఇవ్వడం లేదు?
బీసీలకు రిజర్వేషన్ కావాలి, బీసీలకు రాజ్యాధికారం కావాలంటారా మీరు?
ఖచ్చితంగా బీసీలకు రిజర్వేషన్ కావాలి. రిజర్వేషన్ వచ్చిన తర్వాత బీసీలకి రాజ్యాధికారం వస్తుంది, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందు రిజర్వేషన్ ఇస్తే
అవుతుందా తెలంగాణలో? అవుతుందా? సాధ్యం అవుతుందా రాజ్యాధికారం ఇవ్వాలంటే?
తప్పకుండా సాధ్యమవుతుంది. సాధ్యం కాదంటే ఏది లేదు ఇందులో, మన చిత్తశుద్ధి ఉండాలి అంతే, తప్పకుండా సాధ్యమవుతుంది.
ఓకే, ఎందుకు బీసీలకు రాజ్యాధికారం ఎందుకు కావాలంటారు?
60% బీసీలు ఉన్నటువంటి జనాభా తమిళనాడులో ఉన్నటువంటి జనాభా ప్రకారంగా బీసీలకు టికెట్లు ఇస్తారాడా? బీసీలు ఓసీలకు టికెట్లు ఇస్తారు తమిళనాడులో. ఈడ ఓసీల ఇంటి ముందు బీసీలు లైన్ కట్టాలి, ఎందుకు? మేమే మీకు టికెట్లు ఇస్తాం, ఇయ్యమ్మా. మాకు రిజర్వేషన్ వచ్చి రాజ్యాధికారం మా చేతులు ఉంటే ఓసీల టికెట్లు బీసీలు ఇస్తారు. నేను చెప్పేది తమిళనాడులో జరుగుతున్నదే రేపు తెలంగాణలో జరగబోతా ఉంది. ఈరోజు జరగకపోవచ్చు, నేను చూడకపోవచ్చు, నా కొడుకు చూడకపోవచ్చు, నా మన్మడైతే తప్పకుండా చూస్తాడు. బీసీ రాజ్యాధికారం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
అసలు మీ సమస్య ఏంటి సార్? ప్రతిసారి బీసీ బీసీ అంటారు, బీసీలకు ఏం కావాలి, ఏమి ఇస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు ఏంటి?
జీవనాధారం కావాలి, ఉపాధి కావాలి, చదువు కావాలి, రాజకీయ వ్యవస్థలో మేము భాగం కావాలి. అది బీసీలు కోరేది.
ఓకే, చివరిగా మీ డిమాండ్స్ ఏంటి సార్?
చెప్పాను కదా, బీసీలు బతకడానికి ఉపాధి వ్యవస్థను ఏర్పాటు చేయాలి, బీసీలు రాజకీయంగా ముందుకు రావడానికి రిజర్వేషన్ కల్పించాలి, బీసీల పిల్లలు అందరి పిల్లల్లాగానే బయట చదువుకోవడానికి వారికి వసతి కల్పించాలి. ఆ విధంగా బీసీల కుల హక్కుల పోరాటాల ద్వారా సాధించుకున్న అన్నీ కూడా మాకు అమలు జరగాలి.
తెలంగాణలో వేర్ is KCR అనేది చర్చ. కేసీఆర్ ఎక్కడున్నారు? హైదరాబాద్లో ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, ఫామ్ హౌస్లో ఉన్నారా?
అది ఎవరో రోడ్డు మీదల్లో అడిగినట్టు ప్రశ్న, ఆ ప్రశ్న అడగటం సమంజసం కాదు. కేసీఆర్ ఉన్నది అందరికీ తెలుసు, నిన్న మొన్న అసెంబ్లీకి వచ్చిపోయా,
స్పీకర్ అడిగా, స్పీకర్ కూడా ఫోన్ చేశారట కేసీఆర్కి, అసెంబ్లీకి రండి అని చెప్పి.
సంతోషమే, అది ఆయన బాధ్యత. నేను కూడా చాలామంది, నేను చైర్మన్ ఉన్నప్పుడు చాలామంది సభ్యులకు ఫోన్లు చేశాను, అన్నా సభకు రండి అన్నా నిండుగుంటుంది మీరు వస్తే అని. అందులో ఏం తప్పులేదు, చేయడంలో ఏం తప్పులేదు. స్పీకర్ గారి సంతోషం అది. ఎందుకనంటే స్పీకర్ గారు ఆ సభ మర్యాద గురించి, సభ గౌరవం గురించి అది నిలబెడితే అందరు మాట్లాడితే వినాలన్న ఉద్దేశంతో సమస్యల పరిష్కారాన్ని ప్రయత్నం చేసిండు, తప్పేం లేదు. I welcome that.